ఆగండి ఆగండి, వీడియో స్కిప్ చేయొద్దు, ఒక ముచ్చట చెప్పాలి. అత్తిరిపోయే డిష్ అయితే చేసా, అది కూడా ఒక ట్రెడిషనల్ Cookware లో. Cast iron kadai essential traditions by Kayal అనే వెబ్సైట్ నుంచి ఆర్డర్ చేసుకున్నాను. ఈ ప్యాకింగ్ చూసారా ఎంత అథెంటిక్ గా ఉందో. కడాయి క్వాలిటీ చాలా బాగుంది. ఎసెన్షియల్ ట్రెడిషన్ ముఖ్య ఉద్దేశం సంప్రదాయ కళలను కాపాడటంతో పాటు ఇప్పుడున్న మోడర్న్ కిచెన్స్ లోకి ట్రెడిషనల్ Cookware ని తీసుకురావటం ఒక మంచి ఆలోచన కదా. దశాబ్ద కాలంగా ఎసెన్షియల్ ట్రెడిషన్స్ వాళ్ళు గ్రామీణ కళాకారులతో పనిచేస్తున్నారు. ఈ ట్రెడిషనల్ Cookware ని మనం కొనుగోలు చేయటం వల్ల వాళ్ళకి ఎంతో ఆదరణగా ఉంటుంది. ఈటీ బై కాయల్ డాట్ కామ్ అనే వెబ్సైట్కి వెళ్ళి మీకు నచ్చిన Cookware ని ఆర్డర్ చేసుకోవచ్చు. కడాయి డీటెయిల్స్ కావాలంటే కమెంట్ సెక్షన్లో లింక్ అని టైప్ చేయండి, డైరెక్ట్గా డిఎం చేస్తాను. రెసిపీ వచ్చేసరికి ఒక బౌల్లో ఉల్లిపాయ, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, ఎగ్స్ వేసి బీట్ చేసి పక్కన పెట్టుకోండి. కడాయిలో సేమ్ ఇంగ్రీడియంట్స్ వేసి ఎగ్ మిక్చర్ కూడా వేసి ఫ్రై చేయండి. లిడ్ పెట్టేసి ఒక సైడ్ ఫ్రై అయ్యాక మరొక సైడ్ ఫ్లిప్ చేయండి. టూ మినిట్ ఫ్రై చేస్తే స్పైసీ Egg omelette ready.